Welcome to CBR News.
Srikakulam జిల్లాలో టెక్కిలిలో ఇన్ఫాంట్ జీసస్ స్కూల్లో గురువారం విద్యాశాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. Tekkali deputy DEO P Williams, MEO D తులసిరావులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా 1 నుంచి 10వ తరగతులకు సంబంధించి ప్రైవేట్ పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, నోట్ పుస్తకాలు అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు వచ్చిన ఫిర్యాదు మేరకు వాటిని పరిశీలించి సీజ్ చేసినట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు.
Asking a question, let him answer the question.
Sir, seize చేసింది సార్.
వినండి చెప్తాను. మీకు పుస్తకాలు, యూనిఫామ్స్ అమ్మడానికి గవర్నమెంట్
పార్ట్ 2 కి సార్, ఇంగ్లీష్ పార్ట్ 2 కి ఎయిత్ క్లాస్ 441 సార్.
మతపరంగా రన్ అవుతుందో
అండ్ పార్ట్ 1
and 2 కలిపి సార్.
441.
పార్ట్ 2 బుక్ చూపించండి సార్, దాని ప్రైస్ ఉంటుంది చూపిస్తాం. నిబంధనలకు అయితే విరుద్ధంగా ఉంది.
ఏంటిది మొత్తం?
ఆల్రెడీ 60% బుక్లు కూడా ఇలా అమ్మేశారు సార్. ఉన్నది 40% మనకి ఇక్కడ.
ఎందుకంటే
జరుగుతాయి సార్. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. ఇన్ఫెంట్ జీసస్ స్కూళ్ళు ఇన్ఫీరియర్, మిగతా సుపీరియర్ అనేది మా దృష్టిలో లేదు సార్. ఎవరైనా మాకు ఒకటే.
So then it has happened to all the schools.
ఎవరైనా మాకు ఒకటే.
And then the final inspection report comprising of all the schools.
ఎవరి నుంచి ఇబ్బంది ఉన్నా సరే విడిచిపెట్టేది లేదు. ఒకసారి చెప్పి చూస్తాం, సరిదిద్దుకోమంటాం. సరిదిద్దుకోపోయామంటే నెక్స్ట్ టైం మాత్రం డెఫినెట్ యాక్షన్ మా పద్ధతి. First time we will warn ఎవరికైనా సరే. వార్న్ చేసిన తర్వాత ఇంకా మారకపోతే యాక్షన్లోకి వెళ్తాం. ఎందుకంటే ఒక అవకాశం ఇవ్వాలి ఎవరికైనా సరే. మీరు అన్నట్టు అన్నిటికీ మేము వెళ్తాం, దానికి ఏముంది.